Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, రెస్టారెంట్ నుంచి కావ్యని కిడ్నాప్ చేయించిన రాహుల్ చంప పగలగొట్టి నిజాన్ని బయట పెట్టబోతున్న స్వప్న, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అపర్ణ అలాగే ఇక ఇందిరాదేవి ఇద్దరు కూడా కావ్యకి చీవట్లు పెడతారు. అసలు మీరు ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారా? మర్యాదగా చక్కగా ఇద్దరు కలిసిపోయి సంతోషంగా ఉంటారేమో అనుకుంటే ఇద్దరు కొట్టుకున్నారా? మీకు బుద్ధి లేదు అని చెప్పి ఇక గట్టిగా ఇద్దరు కూడా అంటారు. అదేంటత్తయ్య, మీ అబ్బాయే ఆ రకంగా కావాలని గొడవలు పెట్టుకున్నారు, మీరు కూడా మీ అబ్బాయిని ఎందుకు సపోర్ట్ చేస్తారు అనగానే, అంటే అంతా మా అబ్బాయిదే తప్ప ఏదైనా కూడా నువ్వు కూడా ఎదురు సమాధానం చెప్పుకుంటూ టైం అంతా వేస్ట్ చేశారు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. మీరు కూడా మామయ్యతో కలిసిపోవచ్చు కదా అత్తయ్య అనగానే, నోర్మి, నీ గురించి మాట్లాడుతుంటే నా గురించి ఎందుకు మాట్లాడతావు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా వీళ్ళిద్దరూ ఎప్పటికి మారుతారో ఏమో, వీళ్ళతో చూస్తుంటే తలనొప్పి వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇంతలో రాజు వస్తాడు. రాజుని గట్టిగా నిలదీస్తుంది ఇందిరాదేవి. ఓరే మనవడా, నిన్ను చూస్తుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. నీకెందుకురా అంత ఈగో? నీ భార్య నీ గురించి ఎంత చేసిందిరా, ఈ ఇంటి గురించి నీ గురించి తను ఎంత త్యాగాలు చేసింది, ఇవన్నీ మర్చిపోయి తను తప్పు చేసిందంటావా? తను ముసుగేసుకొని పెళ్లి చేసుకుంది, కానీ సంవత్సరం పాటు ముసుగేసుకుంది నువ్వు. మర్యాదగా పిల్లల్ని కంటావా లేదా, లేదంటే చంపేస్తాను అని చెప్పి ఇందిరాదేవి రాజుని అంటుంది. లేదు నానమ్మ, నేను తగ్గాల్సిందే, సరే ఇక నుంచి నేను నా భార్య సంతోషంగా ఉంటామని చెప్పి ఇక చెప్తాడు రాజు అయితే. మొత్తానికి ఒక ఈగో ఒకవైపు, ప్రేమ ఒకవైపు రాజుకి ఉంటుంది. కావ్య కూడా నేను తప్పు చేయలేదు, నేనెందుకు తగ్గాలి, ఈయన గారు నేను తప్పు చేశానంటారా అని చెప్పి కావ్య అలాగే ఇద్దరు కూడా ఇక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూనే ఏదో ఒకటి అనుకుంటూ ఇక ఉంటూ ఉంటారు. మరొక వైపు ఇక కళ్యాణ్ అయితే చాలా ప్రశాంతంగా యోగా చేసుకుంటూ తను ఎంతో కొంత డిప్రెషన్ నుంచి బయటకు వచ్చే మార్గం కనుక్కుంటాడు. అదంతా చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా కళ్యాణ్ నార్మల్కి వస్తున్నాడని తల్లిదండ్రులు అలాగే కావ్యరాజ్ అందరూ కూడా మనసులో ఆనందపడతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక మొత్తానికైతే రాజు అయితే కావ్యని రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాడు. రెస్టారెంట్కి వెళ్ళగానే ఇక అందరూ కూడా కావ్యరాజు వంక చూస్తూ ఉంటారు. కావ్య చాలా సంతోషంగా, ఇక చాలా సంతోషంగా ఉందండి, అప్పుడప్పుడు మీరు ఇలానే తీసుకొని రావాలి అనగానే, ఇంకా ఇప్పుడేం చూసావు, రాను రాను సర్ప్రైజ్లే సర్ప్రైజ్లు, అప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఫీల్ అవుతావు కళావతి, ఇంకా ఏముంది చూడు అని చెప్పనే లోపల ఇక చిన్న కాఫీ షాప్లో అయితే అక్కడ అందరికీ ఇక ఆ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా ఉంటారు. పెయిర్స్ అందరూ చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మేనేజర్ అయితే మైక్ తీసుకొని దుగ్గిరాల ఇంటి వారసుడు Swaraj group of company MD అయిన స్వరాజ్ గారు వాళ్ళ వైఫ్కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. ఆ సర్ప్రైజ్ అంటే ఏంటంటే అని అనగానే కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే అందరి ముందు ఇక కావ్యని అలాగే రాజ్ని ఇక పిలవడం జరుగుతుంది. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఏంటి ఏంటి సర్ప్రైజ్ అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక రాజ్ అయితే చాలా సంతోషంగా ఇక ముందుకు తీసుకుని వెళ్తాడు. గదిలోకి ఓపెన్ చేయగానే ఇక మొత్తం చీకటి, కళ్ళకి గంతలు కడతారు. కావ్య ఏంటండి ఏంటిదంతా అనగానే ఒక్క నిమిషం కళావతి, కళ్ళకి కట్టించుకో అని చెప్పి కళ్ళకి గంతలు కట్టి రూమ్లోకి ఇక పంపించగానే మొత్తం కూడా చీకటి. ఒక్కసారిగా లైట్లు వేయగానే కావ్య మొహం మీద పైనుంచి చమ్కీలు అన్నీ ఇక బెలూన్స్ అన్నీ కూడా పడుతూ ఉంటాయి. కావ్య చాలా హ్యాపీగా ఇక సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే తనతో పాటు తెచ్చుకున్న 2 రింగ్స్ని తీసుకొని తనకి ఎప్పటి నుంచో కావ్య చేత తన వేలికి ఉంగరం పెట్టించుకోవాలని, తన వేలికి కావ్యకి ఉంగరం తొడగాలని ఆశ. ఇక ఆ ఆశని ఇక ఈ రకంగా తీర్చుకుంటాడు రాజైతే. ఇక కళావతి అని చెప్పి కళ్ళకి గంతలు తీయగానే కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. చుట్టూరు క్యాండిల్స్లో మంచి బెలూన్స్, అలాగే హార్ట్ షేపు, ఇక పెద్ద దిండు అన్నీ కూడా ఉంటాయి. చూసి ఏమండి చాలా బాగుందండి, ఎంత సంతోషంగా ఉందంటే అనగానే ఇక మోకాళ్ళ మీద కూర్చొని కావ్యకి ఇక రింగు తొడుగుతాడు. I love you Kalavathi అని చెప్పి తన చేతిలో ఉన్న ఇక రింగ్ బాక్స్ని ఇస్తాడు. కావ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే వేలు తొడగమని, నీ చేత నాకు వేలికి ఉంగరం పెట్టించుకోవాలని ఎంతో ఆశగా ఉంది కళావతి అనగానే కావ్య కూడా రాజ్కి ఉంగరం పెడుతుంది. ఇద్దరు కూడా ఇక పెళ్ళైన సంవత్సరానికి మొత్తానికైతే కావ్య రాజ్ ఇద్దరు కూడా తన మనసులో ఉన్న ప్రేమని ఆ రకంగా చూపిస్తాడు రాజ్ అయితే. చాలా సంతోషపడుతుంది కావ్య. ఇక ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్ళిన కావ్య రాజ్ మీద కుట్ర చేస్తారు. ఒరే రాహుల్, వాళ్ళిద్దరూ ఈరోజు గనక ఒకరి మనసులో ఉన్న ప్రేమ ఒకరు చెప్పుకునే వరకే సరే, అక్కడి నుంచి ముందుకెళ్ళిందో మనం బ్రతకలేము. ఖచ్చితంగా ఇప్పటికే కావ్యకి చాలా తెలివి ఎక్కువ. ఇక రాజ్ తన భార్యగా యాక్సెప్ట్ చేసి తనతో పాటు ఒక్కసారి కలిస్తే చాలు, ఇక తను పెత్తనమంతా తల మీద పెట్టుకొని మనల్ని రోడ్డు మీదకి లాగిపడేస్తుంది. కాబట్టి వీళ్ళని కలవనివ్వకుండా చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఈరోజు వాళ్ళిద్దరిలో ఒక్కరే ఇంటికి రావాలి. ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి అనగానే వెంటనే రాహుల్, మమ్మీ వాళ్ళిద్దరినీ విడిగొట్టడం అనేది చిటికలో పని, కలపాలంటే కష్టం కానీ విడగొట్టడం చాలా ఈజీ కదా అని చెప్పి అంటాడు.
ఏం చేయబోతున్నావురా అనగానే, చూడు మమ్మీ, వాళ్ళు హోటల్లో సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా 10 నిమిషాల్లో కారులోంచి రాజ్ ఒక్కడే ఇంటికి వస్తాడు, కావ్య రాదు అనగానే ఏం చేయబోతున్నావురా అనగానే వెయిట్ అండ్ సీ అని చెప్పి అంటాడు రాహుల్. ఇక ఇక్కడ చూస్తే కావ్య రాజ్ చాలా సంతోషంగా ఇక అందరి ముందు క్లాప్స్ కొట్టించుకుంటూ కావ్య కళ్ళల్లో రాజ్, రాజ్ కళ్ళల్లో కావ్య అలానే చూసుకుంటూ ఉండిపోతారు. ఇక అందరూ కూడా ఇక పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక రాజ్ అయితే I love you చెప్తాడు. జరిగిందంతా నువ్వు నేను ఇద్దరం మర్చిపోదాం కళావతి, ఈ రోజు నుంచి కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇక చేతి మీద నుదురు మీద ముద్దు పెడతాడు రాజ్ అయితే. కావ్య కూడా ఇక రాజ్ చెప్పినట్టుగా తలదించుకొని రాజ్ గుండెల్లో వాలిపోతుంది. అలా ఆ రకంగా ఇక తర్వాత ఇక డిన్నర్ తినేసి ఇంటికి వెళ్ళిపోదాం, ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకాస్త కబుర్లు చెప్పుకుందాం అని చెప్పి చాలా సంతోషంగా ఇక భోజనం చేస్తారు అక్కడ హోటల్లో. ఇక తిన్న తర్వాత కావ్యకి ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే కళావతి ఏంటి అలా ఉన్నావు అనగానే అదేం లేదండి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. సరే నేను పార్కింగ్కి వెళ్ళి కార్ని ముందుకు తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే నుంచో అని చెప్పి ఇక రాజు అయితే కార్ని తీసుకురావడానికి కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తాడు. రాజు ఇక పార్కింగ్ నుంచి ఇక ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత కావ్య నేను ఇద్దరం కూడా ఇక అమ్మ వాళ్ళు చెప్పినట్టు మా మధ్యన ఎలాంటి పొరపచ్చాలు ఉండకూడదు, ఇద్దరం కూడా ఒక్కటైపోవాలి. కావ్యకి ఈ సర్ప్రైజ్ వల్ల కావ్య మనసులో ఉన్న బాధ మొత్తం తీరిపోయి ఉండొచ్చు అని చెప్పి ఇక వెంటనే కూడా వస్తాడు సరదాగా. ఇక అక్కడ ఉండదు, కనిపించదు కావ్య. ఏంటి ఏమైంది కావ్య అని చెప్పి చూస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజ్ వెళ్ళగానే వెనక మార్గం నుంచి ఇద్దరు కావ్యని ఇక కళ్ళు అలానే మార్పుకుంటూ కావ్య తిన్న పదార్థంలో మత్తు మందిని కలపడం వల్ల కావ్య మెల్లమెల్లగా మెల్లమెల్లగా నిద్ర వచ్చేలాగా జారిపోతూ ఉంటే ఒక్కసారిగా వెనక నుంచి వచ్చి కావ్యని పట్టుకొని వెళ్ళిపోతారు. ఇక అక్కడి నుంచి కారులోని కావ్యని తీసుకొని వెళ్ళిపోతారు. రాజ్ మొత్తం కూడా వెతుకుతాడు. కళావతి కళావతి అని చెప్పి వెతుకుతూ ఉంటే ఇక ఇంతలో అందరూ కూడా ఏమైంది సార్ అనగానే అది కళావతి కనిపించట్లేదేంటి, ఏమైంది ఉన్న పలంగా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా కావ్య ఫోన్ కనిపిస్తుంది. కావ్య ఒక చెప్పు కనబడుతుంది. ఏంటి కావ్యకి ఎవరో ఏదో చేశారు, కావ్యని ఇక్కడి నుంచి ఎవరో తప్పించారు అని చెప్పి కావ్య ఫోన్ తీసుకొని ఇక వెతకడం మొదలు పెడతాడు రాజ్ అయితే. రాజ్ లోపల చాలా బాధపడతాడు. కళావతి ఎక్కడికి వెళ్ళిపోయావు కళావతి, ఎవరు తీసుకొని వెళ్ళారు, కళావతిని తీసుకెళ్లాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది, ఈ చుట్టుపక్కల మొత్తం వెతుకుతాను అని చెప్పి ఇక రాజ్ అయితే ఆ రెస్టారెంట్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు రాజ్.
ఇక కావ్యనైతే మొత్తానికి ఆ దొంగలైతే తీసుకొని వెళ్ళిపోయి ఒక గదిలో కట్టిపడేస్తారు. కావ్య మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. కరెక్ట్గా గంట తర్వాత మెలకు వచ్చేస్తుంది ఆ మత్తు మందు తిన్న వాళ్ళకి. ఇక వెంటనే కావ్య, ఎవర్రా ఇక్కడున్నానేంటి, ఎందుకు తెచ్చారా, మీరంతా ఎవరు అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తుంటే, ఏయ్ పోరి ఎందుకు అరుస్తున్నావు, నిన్ను కిడ్నాప్ చేయమని ఒకసారి అయితే మాకు డబ్బులు ఇచ్చాడు, మేమందుకే నిన్ను కిడ్నాప్ చేసాం, నోరు మూసుకొని సైలెంట్గా పడుండు అనగానే, రేయ్ ఎవడ్రా అది, ఎవడ్రా సారు, నన్నెందుకురా కిడ్నాప్ చేశారు, నా ద్వారా ఏం లభించాలని అనగానే, అదంతా మాకు తెలియదు, నువ్వు సైలెంట్గా ఉండిపోరి అని చెప్పి ఇక ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. కావ్య వెంటనే, ఎవరు ఎవరు చేశారు ఈ పని, నేను ఇక ఆయనతో పాటు సంతోషంగా ఈ క్షణమే ఉంటే ఇంతలోనే వీళ్ళెవరో కావాలని తీసుకొని వచ్చి ఇక్కడ కట్టిపడేశారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక చేతిలో చూసుకునేసరికి ఫోన్ కనబడదు. నా ఫోన్ కూడా అక్కడే పోయిందా, అసలు ఇప్పుడు నేను ఎక్కడున్నాను, అసలు ఆయన నా కోసం ఎంత వెతుకుతున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి కావ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే మొత్తానికి అక్కడ వెతికి వెతికి ఎక్కడా కనిపించకపోయేసరికి దిగులుతో బాధతో కావ్య విషయాలన్నీ గుర్తుపెట్టుకొని అన్నీ తలుచుకుంటూ ఉంటాడు. కళావతి ఎక్కడికి వెళ్ళిపోయావు కళావతి, నోటుకొచ్చినట్టుగా ఈగోతో నిన్న నీ మీద చాలా ఎక్కువ పెత్తనమే చేశాను, దేవుడు కరెక్ట్గా నాకు పనిష్మెంట్ చేశాడు, ఈరోజు నా కళావతి నన్ను దూరం అయిపోయింది, ఇప్పుడు తెలిసింది ఒక గంట పాటు నువ్వు లేకపోతే నా జీవితం ఏమైపోతుందానని అని చెప్పి కన్నీరు పెట్టుకుంటాడు రాజైతే. ఇక ఇంతలో రాహుల్ అయితే చక్కగా హ్యాపీగా, మామ్ మొత్తం పని అయిపోయింది, నువ్వన్నట్టు వాళ్ళిద్దరిలో ఇప్పుడు ఒకరే వస్తారు ఇంటికి, ఇక కావ్య రాదు, కావ్య వస్తే గిస్తే ఇక రాకపోవచ్చేమో మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే, ఇదిగో నువ్వు ఏ పని చేసినా మన పనిలో ఏదో ఒక రకంగా అది అపసుఖమే జరుగుతుంది, కాబట్టి నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించొద్దు రాహుల్, రేపటి వరకు ఆలోచించాలి. నిజానికి చాలా జాగ్రత్తగానే ప్లాన్ వేశావు కదా, ఆ కావ్య చాలా తెలియగలది, ఖచ్చితంగా కళ్ళల్లో సున్నం కొట్టి కొట్టి బయటకు వస్తుంది అనగానే, ఛాన్సే లేదు మమ్మీ, ఖచ్చితంగా కావ్య తప్పించుకొని రాలేదు, అలాంటి వాళ్ళు వాళ్ళు ఎక్కువ చేశారంటే ఇక ఖచ్చితంగా వాళ్ళు కావ్యని చేతులు కాళ్ళు మొత్తం కట్టిపడేశారు, ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పి రాహుల్ అయితే అంటాడు. ఇక రాజు అయితే మొత్తానికి మొత్తం వెతికి ఇంటికి వస్తాడు. కావ్య ఏ రకంగా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇక మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఇక అపర్ణ వాళ్ళు కాల్ చేస్తారు రాజ్కి. రే నాన్న, ఏంటి ఇంతసేపు ఏమైందిరా, ఇక రెస్టారెంట్లోనే ఉండిపోయారా లేదంటే బయలుదేరేదేమైనా ఉందా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, రాజ్ వెంటనే అర్థం చేసుకుంటాడు. అంటే కావ్య ఇంటికి కూడా రాలేదు, కావ్యకి ఎవరు తీసుకుని వెళ్ళారు, కావ్యతో ఎవరికి శత్రుత్వం ఉంటుంది అని చెప్పి రాజ్ అయితే ఈ విషయం మమ్మీ వాళ్ళకి చెప్తే మమ్మీ అసలే ఇప్పుడిప్పుడే కోలుకుంది, ఇక కావ్యని ఎవరో తీసుకెళ్లారంటే మమ్మీ చాలా వరకు డిస్టర్బెన్స్ అయిపోతుంది, హార్ట్ అటాక్ వచ్చినా వస్తుంది, ఈ విషయం ఎవరికి చెప్పకూడదు, ఖచ్చితంగా తీసుకొని కావ్యని తీసుకొని ఇంటికి వెళ్ళాలి అని చెప్పి మమ్మీ నేను ఇక్కడే ఉన్నా మమ్మీ, నీకు కావాలంటే నేను ఒక గంట తర్వాత కాల్ చేస్తాను, నేను కావ్యకి చాలా పెద్ద సర్ప్రైజే ఇస్తున్నాను మమ్మీ అని చెప్పి అనగానే సరే నాన్న సర్ప్రైజ్లన్నీ ఇచ్చి కావ్యని బాధ పెట్టద్దు, కావ్య చాలా మంచి పిల్ల, నువ్వంటే కావ్యకి చాలా ఇష్టం, కావ్యని ఎక్కువ నస పెట్టద్దు, కళావతి కళావతి అని చెప్పి కావ్యని నిన్నంతా కూడా తిట్టావు, ఇప్పుడు ప్రేమగా కళావతికి సారీ చెప్పి ఇద్దరూ ఒకటి అయిపోండి అని చెప్పి అపర్ణ చాలా చక్కగా చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కానీ రాజ్ మాత్రం కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని సరే మమ్మీ సరే అని చెప్పి ఇక చీకట్లో మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక ఎక్కడా కావ్య జాడ కనబడదు. ఇక కావ్య అయితే ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఎటు చూస్తే ఇక రాహుల్ అయితే సంతోషంగా హ్యాపీగా ఇక ఫోన్ పక్కన పడేసి ఇక సంతోషంగా నిద్రపోతూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి స్వప్న వస్తూ ఉంటుంది. స్వప్న వీడికి బాగా పొగరు పట్టుకుంది. వీడు ఆ టీనాతో అలాగే అక్కడ ఉన్న స్వీటీతో వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి వాళ్ళతో ఎంజాయ్మెంట్ కోసం ఎప్పుడు చూసినా వాళ్ళకి కాల్స్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ ఎత్తకపోయేసరికి నా దగ్గరికి వచ్చాడు. జీవితంలో నేనే వీడి దగ్గరికి వస్తానంట, వీడి బొంద అని చెప్పి ఇక అనుకుంటూ ఇక ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ తీసుకొని ఎవరితో ఏం చాటింగ్ చేసి వెలగపెట్టాడో అని చెప్పి చూసేసరికి ఇక అందులో దొంగల ముఠాతో చాటింగ్ చేసిన విషయం కనిపిస్తుంది. స్వప్న ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. మీరు కావ్యని ఇక వెంటనే కలిసి ఆ రూమ్లో కిడ్నాప్ చేసి పడేయండి, రాత్రి వరకు ఇక ఖచ్చితంగా తనని కాపలా కాసి పొద్దున్నయ్యేసరికి వదిలిపెట్టేయండి. లోకం దృష్టిలో ఇక కావ్య విషయంలో టీవీ వాళ్ళకి చెప్పి తను తప్పు చేసిందన్నట్టుగా క్రియేట్ చేస్తాను అని చెప్పి ఇక మెసేజ్లన్నీ కూడా చూస్తుంది. ఒక్కసారిగా ఇక స్వప్నకి చాలా షాక్ అయిపోతుంది. రాహుల్ నీచుడని తెలుసు, కానీ ఇంత నీచుడని ఇప్పుడే అర్థమైంది. నా చెల్లెలి జీవితం మీద దెబ్బ కొట్టడానికి కావ్యరాజులు ఒక్కటవడం ఇష్టం లేక ఇంత నీచానికి దిగజారిపోయాడనమాట. వీడిని ఇలా కాదు అని చెప్పి వెంటనే కూడా ఇక ఆ ప్లేస్ని ఇక తెలుసుకొని ఆ ప్లేస్ని రాజ్కి షేర్ చేస్తుంది. రాజ్కి కాల్ చేస్తుంది స్వప్న. స్వప్న ఏంటి అనగానే, రాజ్ జరిగిందంతా కూడా నాకు తెలిసింది. స్వప్నక్క సారీ, కావ్య ఎక్కడ ఉందో నాకు తెలుసు, నీకు షేర్ చేశాను. ఇక అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా చూడండి, అక్కడే ఉంటుంది కావ్య అనగానే, నీకెలా తెలుసు అనగానే, ఇందాకే ఇక కావ్య నా సెల్కి తను ఉన్న అడ్రస్ని షేర్ చేసింది, అంతే మళ్ళా పెట్టేసింది, మీరు వెళ్ళండి రాజ్ అని చెప్పి స్వప్న చెప్తుంది. స్వప్న చెప్పినని చెప్పడంతోనే ఇక పరుగు పరుగు మీద రాజ్ అయితే వెళ్తాడు. ఇక రాజ్ వెళ్ళేసరికి ఇక కావ్య అయితే మొత్తానికి తనకున్న కట్లని మెల్లగా అక్కడ ఒక బ్లేడ్ దొరకగానే ఆ బ్లేడ్తో ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా కట్ చేసుకుంటుంది. అమ్మయ్యా, మొత్తానికి వెనక చేతులన్నీ కూడా కట్టేసినట్టే పెట్టుకుంటాను, వీళ్ళ ఫోన్స్ ఏమైనా దొరికితే ఈయనకి మెసేజ్ చేస్తాను అని చెప్పి ఇక అనుకునే లోపలే రాజ్ ఇక అక్కడికి వస్తాడు. అక్కడికి రావడంతో ఇద్దరు దొంగల్ని చితకబాత్తాడు. ఎవర్రా మీరెవరు అనగానే వాళ్ళు పరుగు పరుగున ఇక పారిపోతారు. పారిపోయిన వెంటనే కూడా ఇక ఒక్కడు కూడా దొరకడు. ఇక అక్కడి నుంచి కావ్య చేతులు ఇప్పుకొని ఏమండి అనగానే ఒక్కసారిగా హక్ చేసుకొని బోరుమని ఇక రాజ్ అయితే ఏడుస్తాడు. కళావతి అని చెప్పి ఏడవగానే కావ్య ఆశ్చర్యపోతుంది. కళావతి నువ్వు లేకపోతే నేను బ్రతకలేను కళావతి, వాళ్ళు ఎవరు అసలు దేనికోసం నిన్ను కిడ్నాప్ చేశారో నాకు తెలియదు, నువ్వు కనిపించకపోయేసరికి నేను మనిషిని మనిషిలా లేను, నువ్వు నా జీవితంలో నాకు కావాలి కళావతి, నాకు కావాలి అని చెప్పి ఇక ఈగో మొత్తం పక్కన పడేసి రాజ్ అయితే కావ్యని గట్టిగా హాక్ చేసుకుని ఏడ్చేస్తాడు చిన్న పిల్లవాళ్లాగా. కావ్య కూడా ఒక్కసారిగా ఏమండి అని చెప్పి ఎమోషనల్ అయిపోతుంది. నువ్వు ఇక్కడ ఉన్న సంగతి స్వప్నకి ఇక షేర్ చేశావు, అదేదో నాకే చెయ్యొచ్చు కదా అనగానే లేదండి అని చెప్పి ఒక్కసారిగా ఆగి ఏమన్నారు అనగానే, అదే మీ అక్కకి నువ్వు అడ్రస్ షేర్ చేశావు, అదేదో నాకే చేయొచ్చు కదా అనగానే ఇక ఒక్కసారిగా కావ్య ఆలోచనలోకి వస్తుంది. స్వప్నకి నేను ఇక్కడున్న సంగతి ఎలా తెలుసు అంటే ఇదేదో విషయంలో రాహుల్ ద్వారా నేను ఇక్కడ కిడ్నాప్ అయ్యానన్నమాట, ఈ విషయం ఈయనకి చెప్పకూడదు అని చెప్పి మనసులో అనుకొని అది ఇక మీ ఫోన్లో ఇక మీ ఫోన్కి చేద్దాం అనుకున్నాను, కానీ టయానికి నాకు స్వప్న గుర్తుకొచ్చింది, అందుకే పంపించాను. మీరు ఈ రెస్టారెంట్ దగ్గరే వెతుకుతూ ఉంటారు కాబట్టి ఇక స్వప్నకి చేస్తే ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తుందని తనకు చేశానండి అని చెప్పి అబద్ధం ఆడుతుంది కావ్య. ఇక మొత్తానికైతే ఏదైతేనే నువ్వు దొరికావు, వాళ్ళు అసలు నిన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, వాళ్ళ కనుక నాకు దొరికారంటే వాళ్ళని చంపేసేవాడిని అని చెప్పి ఇక కావ్యని ఇక మెల్లగా కారులో కూర్చోపెట్టుకొని పద కళావతి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక రాజు అయితే కావ్యని తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రాహుల్ అయితే నిద్రపోయి ఇక మధ్యలో చూసుకుంటాడు ఫోన్ని. ఏంటి ఇక ఈ ఫోన్ ఏంటి ఇక్కడుంది అని చెప్పి మళ్ళా నార్మల్గా ఫోన్ని దగ్గర తీసుకొని నిద్రపోతాడు. స్వప్న మాత్రం చాలా, వీడు చాలా డేంజరస్ ఫెలో, వీడిని చాలా తక్కువ అంచనా వేశాను, వీడు ఇంత ఘోరంగా మనసులో పెట్టుకొని పైకి ఏమీ ఎరగనట్టుగా నటిస్తున్నాడు. వీడి గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పాలంటే ఇక భయం వేస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా వీడు నా కడుపులో బిడ్డకి తండ్రి. వీడి గురించి చెప్తే రాజు వీడిని కుక్కను కొట్టినట్టు కొట్టి ఇంట్లో నుంచి గెంటేస్తాడు. అలా అని చెప్పి వీడు బాగోతని చెప్పకుండా ఉంటే ఈరోజు కిడ్నాప్ చేయించాడు, రేపు ఇంకేమన్నా చేయించవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది స్వప్న. ఇక ఇంతలో ఇక స్వప్న గేటు దగ్గర కావ్య వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. స్వప్న రాజు ఇద్దరు రావడం చూసి అమ్మయ్య స్వప్నక్క వచ్చేసింది అని చెప్పి, సారీ ఇక కావ్య వచ్చేసింది అని చెప్పి స్వప్న అనుకుంటుంది. ఇక రావడంతోనే కావ్య నీకేమీ జరగలేదు కదా అనగానే, ఏమీ లేదక్కా, నువ్వెందుకక్క ఇంతసేపు వెయిట్ చేస్తున్నావు అనగానే, అదేంటే అలా అంటావు, నిన్ను ఆ దొంగ వెదలు కిడ్నాప్ చేశారు, అప్పుడు నేను ఏ రకంగా నిద్రపోతాను చెప్పు అని చెప్పి, నువ్వు క్షేమమే కదా అని చెప్పి అనగానే ఇక రాజ్ ఇక డోర్ని కార్ని పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని వస్తూ ఉంటే స్వప్న చెప్తుంది కావ్యకి, కావ్య నువ్వు ఇక ఎవరి ద్వారా కిడ్నాప్ అయ్యావో తెలుసా అనగానే వెంటనే నాకు తెలుసక్క, రాహులే కదా అనగానే, నీకు తెలుసా రాజుకి చెప్పావా అని చెప్పి అంటుంది. లేదక్కా చెప్పలేదు, కానీ నాకు అర్థమైంది, నువ్వు ఎప్పుడైతే అడ్రస్ని షేర్ చేశావో ఖచ్చితంగా నీకేదో క్లూ తెలిసి ఉండొచ్చు అనగానే, అవునే నిజానికి ఇదిగో ఈ అమ్మ కొడుకులు ఇద్దరు కూడా మన కుటుంబం అన్నా మనం అంటే వీళ్ళకి ఇష్టం ఉండదు, మన గురించి వీళ్ళకి బాగా ఎప్పుడూ నెగటివ్గానే ఆలోచిస్తారు, మనం ఎంత మంచిగా ఉన్నా మన వెనకే వీళ్ళు గోతులు తవ్వుతూ ఉంటారు. మీరు హోటల్కి వెళ్ళిన తర్వాత అమ్మ కొడుకులు ఇద్దరు గంటలు గంటలు ఫోన్లో ఇద్దరు కూడా రూముల్లో మాట్లాడుకున్నారు. నేను పెద్ద పట్టించుకోలేదు, కానీ వీడు అమ్మాయిలతో మాట్లాడుతున్నాడని తెలుసుకొని వాళ్ళని ఏ రకంగా మాట్లాడుతున్నాడో తెలిసి వాళ్ళకి కాస్త గడ్డి పెడదామని ఫోన్ తీసుకున్నాను. అంతే, నీ గురించి మొత్తం కూడా నాకు చాటింగ్ చేసిందంతా కూడా చూశాను. ఇక నువ్వు ఎక్కడ కిడ్నాప్ అయ్యావో తెలిసింది. వెంటనే ఇక రాజ్కి అడ్రస్ పెట్టాను. నాకు మొత్తానికైతే ఈరోజు వాడి ఫోన్ చూసేసరికి వాడి దుర్మార్గం అంతా బయటపడింది అని చెప్పి ఏడుస్తుంది స్వప్న. చూడక్క, ఎంతైనా ఇక నీ భర్త, నీ కడుపులో పుట్టిన బిడ్డకి తండ్రి. ఇప్పుడు గనక రాహుల్ విషయం బయట చెప్పామంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి పంపించేస్తాడు. ఇక మొత్తానికి జైలుకు వెళ్ళాల్సి వస్తుంది రాహుల్. కాబట్టి నేను చెప్పను, నువ్వు చెప్పకు అనగానే, సరేనే కావ్య, నువ్వు చెప్పినట్టే చెప్పను, కానీ రేపటి రోజు వీడు నా బిడ్డ మీద కూడా ఏదైనా చెయ్యొచ్చు, అప్పుడేం చెయ్యాలి, ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి అనగానే, అప్పుడు ఆలోచిద్దాం. ఇప్పుడైతే ఈ విషయం నువ్వు బయటపడద్దు, కానీ ఏదో ఒక రోజు రాహుల్ మారేలాగా చేద్దాం. అప్పటి వరకు రాహుల్ గురించి ఇంట్లో తెలియొద్దని చెప్పి కావ్య కూడా ఇక ఆ విషయాన్ని ఇక ఎవరికి చెప్పొద్దని చెప్తుంది. ఇక అంతే. ఇక రాహుల్ అయితే ఇక కిడ్నాప్ అయిపోయింది. సో కావ్య ఇద్దరికి రాజ్కి అలాగే కావ్యని విడగొట్టేశాము అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో రుద్రాణి ఇక పొద్దున పొద్దున్నే లెగుస్తుంది. అందరూ కూడా కావ్య కనిపించట్లేదని తతంగం చేస్తారని అనుకుంటే కావ్య చక్కగా పూజ గదిలోకి వెళ్ళి ఇక దేవుడి ముందు దీపారాధన చేసి హారతి ఇస్తూ ఉంటుంది. ఇక ఒక పక్క స్వప్న అలానే చూస్తూ ఉంటుంది. రాహుల్ వెంటనే కూడా కావ్యం చూసి షాక్ అయిపోతాడు. ఏంటి, ఏమైంది, ఎలా వచ్చింది స్వప్న, సారీ కావ్య అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక స్వప్న రూములోకి వస్తుంది. రావడంతోనే రాహుల్ చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఏయ్ ఎందుకు కొట్టావే నన్ను అనగానే, నీలాంటి వాణ్ణి కొట్టాలా చంపాలా, ఏరా నువ్వు ఇంతకాలం ఏదో కొంచెం వరకే దరిద్రుడు అనుకున్నాను, కానీ నిష్ఠ దరిద్రుడు అని రాత్రే తెలిసింది. నువ్వు మా చెల్లిని కిడ్నాప్ చేయించావు కదా అనగానే, నేనా మీ చెల్లినా, నేను చేయిస్తే ఇక్కడ ఎందుకుంటుంది, ఏదన్నా కలగన్నావా అనగానే, ఒరేయ్ రాహుల్ అనగానే, నన్నే పేరు పెట్టి పిలుస్తావా అనగానే, అవునరా రాహుల్, రా కాదురా, ఇక నుంచి నీకు మర్యాదే లేదు. ఈరోజు ఇక నుంచి నువ్వు నా భర్తవే, కానీ నీ గురించి నేను ఏ రెస్పెక్టు లేకుండా మాట్లాడతాను. నా చెల్లిని ఇంత ఘోరంగా కిడ్నాప్ చేయిస్తావా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పనగానే, ఏమనుకుంటున్నావు, ఏ ప్రూఫుల ద్వారా నేను కిడ్నాప్ చేయించాను అనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక దబాయిస్తూ ఉంటాడు రాహుల్. ఎందుకురా అబద్ధాలు ఆడతావు, నీ ఫోన్ని నేను చూశాను, నువ్వు చేసిన కాల్స్ అన్నీ కూడా నేను నా ఫోన్కి స్క్రీన్ షాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు గనక ఎక్కువ తక్కువ చేస్తే తీసుకెళ్ళి అందరి ముందు నిజం బయట పెడతాను, అప్పుడు కానీ చివరి ఆఖరికి చెప్పకూడే అని చెప్పి అనగానే దెబ్బకు నోరు మూసుకుంటాడు రాహుల్. చూడు రాహుల్, ఇకనైనా మారు, ఈ విషయం నేను అందరి ముందు బయట పెట్టచ్చు, కానీ ఎందుకు పెట్టలేదో తెలుసా, ఖచ్చితంగా నువ్వు మారుతావని. ఆడపిల్లలతో మాట్లాడుకుంటూ ఇక నన్ను పక్కన పడేశావు, కానీ ఏ రోజు కూడా నిన్ను నేను నిలదీయలేదు. కానీ ఈరోజు నీ గురించి నిజం తెలిసిన మా అక్క రాజ్కి చెప్పలేదు, సారీ కావ్య రాజ్కి చెప్పలేదు. ఎందుకో తెలుసా, కేవలం నా కడుపులో ఉన్న బిడ్డకి నువ్వు తండ్రివి కాబట్టి. ఆ రకంగా నిన్ను ఈ ఇంట్లో పరువు మర్యాద పోకుండా కాపాడుకుంటూ వచ్చాం. ఆ మర్యాద నువ్వు ఉంచుకుంటే బాగుపడతావు, లేదు ఇంకా ఇలాగే కుట్రపూరితంగా ఆలోచిస్తాను అంటే ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తీసుకెళ్ళి ఇంట్లో వాళ్ళందరి ముందు పెడతాను, తర్వాత నీ ఇష్టం అని స్వప్న అంటుంది.
ఇక ఆ మాటకి దెబ్బకి బుద్ధి వస్తుంది రాహుల్కి. నిజమే, ఇప్పుడు కనుక ఈ విషయం గురించి నేను ఎక్కువ మాట్లాడితే అందరి ముందు నిజం చెప్పినా చెప్పేస్తుంది. దీని బారి నుంచి ఇక నేను మారిపోయినట్టు నటించాలి, లేదంటే ఈ ఫోన్ కాల్స్ ఇవన్నీ కూడా అందరి ముందు పెడుతుంది అని చెప్పి స్వప్న నన్ను క్షమించు, ఇక కావ్యను కూడా క్షమాపణ అడుగుతాను. ఇక నేను వాళ్ళ మీద కోపంతో నన్ను అంతకుముందు చాలా విషయాల్లో కావ్య బాధ పెట్టిందని ఎప్పటి నుంచో కావ్య మీద నాకు కోపం ఉండేది, కానీ ఏదో ఆ రకంగా చేశాను, నన్ను క్షమించు అని చెప్పి ఇక కాళ్ళ ఎలా పడి మొత్తానికైతే స్వప్న కాళ్ళ మీద పడి క్షమాభిక్ష అడుగుతాడు. కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక వాళ్ళు కూడా ఎవరికి చెప్పకుండా కావ్య మాత్రం రాహుల్కి ఖచ్చితంగా బుద్ధొచ్చేలాగా చెయ్యాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక హారతి పళ్ళెం తీసుకొని హాల్లోకి వచ్చిన కావ్యని ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా ఏమైంది, రెస్టారెంట్కి వెళ్ళారు, రాత్రి తిరిగి ఇంటికి వచ్చారు, అంతా బాగానే జరిగింది కదా అనగానే చాలా సిగ్గుపడుతూ ఉంటుంది కావ్య. ఏమైంది అని చెప్పి అడుగుతూ ఇందిరాదేవి, ఏంటమ్మమ్మ మీరు ప్రతిదీ అలా అడుగుతారు, నేను మీ అబ్బాయి అని చెప్పి సిగ్గుపడుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అర్థం చేసుకుంటారు అలాగే అపర్ణ అలాగే ఇక ఇందిరాదేవి. మొత్తానికైతే కావ్యరాజ్ ఇంటికి వచ్చి కావ్యతి కావ్య అలాగే రాజ్ కలవడం జరుగుతుంది. ఇద్దరు కూడా భార్యాభర్తల్లాగా కలిసిపోవటం అన్నీ కూడా ఆ రోజు రాత్రే జరిగిపోతాయి. మొత్తానికైతే కావ్యరాజ్ ఒక్కటైపోతారు. ఇక మొత్తానికైతే రాహుల్ మారుతాడా, మారినట్టు నటిస్తాడా, అసలు ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో జరగబోతుంది ఫ్రెండ్స్. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks friends. Bye, take care, thank you for watching.